గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ ఇరవై ఎనిమిదేళ్ల సెంటిమెంట్ కు బ్రేక్ పడింది. ఆ బ్రేక్ ఇచ్చింది మన తెలుగు సినిమా, అదే సలార్. సలార్ కు షారుఖ్ ఖాన్ సెంటిమెంట్ కు ఏంటి లింక్ అంటారా? Wait and watch. Shahrukh Khan career biggest hits లో ఒకటి దిల్వాలే దుల్హానియా లే జాయేంగే. ఇప్పటికీ ఆ సినిమా క్రేజ్ తగ్గనే లేదు. పైగా ముంబైలోని మరాఠా మందిర్ అనే థియేటర్లో ఇప్పటికీ కూడా చిత్రాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నారు. అంటే ఇరవై ఎనిమిదేళ్లుగా ఆ థియేటర్లో ప్రతిరోజు ఏదో ఒక షోలో దిల్వాలే దుల్హానియా లే జాయేంగే సినిమా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది షారుఖ్ ఖాన్ కు బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఈ క్రమంలో ఈ ఇరవై ఎనిమిదేళ్ల సెంటిమెంట్ ను బ్రేక్ చేసింది ప్రభాస్ నటించిన సలార్ మూవీ. రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమాల విషయానికి వస్తే షారుఖ్ ఖాన్ నటించిన ఢంకీ, ప్రభాస్ నటించింది సలార్ ఉన్నాయి. ఇక మరాఠా మందిర్ అనే థియేటర్లో షారుఖ్ సినిమాలు తప్పకుండా ఆడాల్సిందే. అది కూడా నెలల తరబడి ఆడుతూ ఉంటాయి. ఇక్కడే అసలు కథ మొదలైంది. మరాఠా మందిర్లో డంకీ సినిమా ప్రదర్శించడం లేదు. ఆ థియేటర్లో ప్రభాస్ నటించిన సలార్ సినిమా రిలీజ్ అయింది. నిన్న మొన్నటి వరకు యానిమల్ సినిమా మూడు షోలు వేశారు. డిడిఎల్జే ఒక షో వేశారు. ఆ తర్వాత డంకీ సినిమా రిలీజ్ అవ్వగా ఆ చిత్రాన్ని ఒక్కరోజు ప్రదర్శించారు. షారుఖ్ సినిమా రిలీజ్ అయిందంటే మినిమం రెండు నెలల వరకు ఆ సినిమా థియేటర్లో ఆడుతూనే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం అలా జరగలేదు. డంకిన్ వన్ డే షోకు పరిమితం చేశారు. ఆ మరుసటి రోజు మూడు షోలు సలార్కు కేటాయించారు. దీంతో షారుఖ్ అడ్డాగా ఉన్న మరాఠా మందిర్లో ఇప్పుడు సలార్ జెండా ఎగురుతోంది. ఇప్పటి వరకు ఎవరూ బీట్ చేయలేని రికార్డును సలార్ బీట్ చేసింది. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేస్తున్నారు. మరాఠా మందిర్లో సలార్ను ప్రదర్శించడం మెయిన్ పాయింట్ కాదు, డంకీని కాదని సలార్ను ప్రదర్శించడమే మెయిన్ పాయింట్. రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ అయినా షారుఖ్ సినిమాను పక్కన పెట్టి సలార్కు దారివ్వడం ఇప్పుడు భారత సినీ ప్రేక్షకులను షాక్కి గురి చేస్తుంది. ఇక ఇరవై ఎనిమిదేళ్ల సెంటిమెంట్ కు బ్రేక్ పడింది అంటున్నారు. ఇప్పటికే తెలుగు సినిమా ప్రపంచానికి పరిచయమైంది. నార్త్ లో మన సినిమాలు హవా చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు సలార్తో మరోసారి ప్రూవ్ అయింది. ఏమంటారు? కామెంట్ చేయండి.